పూర్వకాలంలో బుధుడు అంటే గ్రహదేవుడు తన జీవితంలో అనేక ఆటంకాలు, మానసిక కలతలు ఎదుర్కొంటున్నాడు. జ్ఞానం ఉన్నా నిర్ణయశక్తి లేక మాటల్లో తడబడేవాడు. ప్రజలు అతన్ని తక్కువగా భావించేవారు. అప్పుడు బుధుడు నారద మహర్షిని ఆశ్రయించాడు. నారదుడు చెప్పాడు, నీవు విఘ్నేశ్వరుడైన గణపతిని ఆరాధించాలి. ఆయన నీ బుద్ధిని శుద్ధిచేస్తాడు. గణేశుని తపస్సు. బుధుడు బుధవారం రోజునే తెల్లవారుజామున లేచి దుర్వాగడ్డి, బెల్లం ఉండ్రాళ్లు, పచ్చరంగు వస్త్రాలతో గణేశుణ్ణి భక్తితో పూజించాడు. ఆ పూజకు ప్రసన్నుడైన గణేశుడు ప్రత్యక్షమై ఇలా వరమిచ్చాడు. ఈ రోజునుంచి బుధవారం నాకే ప్రత్యేకమైన రోజు అవుతుంది. ఈ రోజున నన్ను పూజించేవారికి బుద్ధి, వివేకం, మాటల నైపుణ్యం, వ్యాపార విజయం లభిస్తాయి. అందుకే బుధవారం గణేశుడి దినమని పురాణ విశ్వాసం. గోప్య విశ్వాసం. బుధవారం గణేశుడికి దుర్వా సమర్పించి ఓం గం గణపతయే నమః అని 21 సార్లు జపిస్తే చదువులో ఆటంకాలు తొలగుతాయి, వ్యాపారంలో లాభం, నిర్ణయశక్తి పెరుగుతుంది. అందుకే బుధవారం గణేశుడి దినమని పురాణ విశ్వాసం. నమస్కారం.